హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కూడా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి మా చిన్ను బర్త్డే అండి. మా చిన్ను సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి, ఇంకా వన్ బర్త్డే కేక్ కటింగ్ ఎలా ఉందో మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇంకా చిన్న ఫ్యామిలీ గ్యాదరింగ్ లాగా పెట్టేసుకొని ఇంకా కేక్ అయితే కట్ చేపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. నార్మల్గానేనండి, ఇంకా ఎక్కువ అయితే ఏం లేదు, నార్మల్ సెలబ్రేషన్సే. కాకపోతే మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది, అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా ఇక్కడ డ్యాన్స్ చేస్తుంది పాప, తను మా పాప అండ్ ఆల్సో వీడు బాబు, వీని బర్త్డే అండి ఈరోజు. ఇంకా కేక్ అయితే కట్ చేద్దామని చెప్పేసి చిన్న ఫ్యామిలీ గ్యాదరింగ్ లాగా చేసుకున్నాము. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి మేమైతే కేక్ అయితే కట్ చేస్తున్నాము. ఓన్లీ 3 and 2 families వరకే అండి, ఇంకా ఎక్కువ అయితే ఎవరిని పిలవలేదు. ఇది థర్డ్ బర్త్డే అండి, మా చిన్నోని థర్డ్ బర్త్డే, అందుకని చెప్పేసి నార్మల్గా చేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయి నార్మల్గా అయితే చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ అట్లా 7:30కి అట్లా కేక్ అయితే కటింగ్ అయితే చేద్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా మా తమ్ముడైతే డ్యూటీ నుంచి వచ్చేసాడు, ఇంకా అందరు డ్యూటీ నుంచి వచ్చేసారు. ఇంకా చిన్నగా వంట అయితే చేసేసుకొని ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసేసుకున్నాను, నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా వీళ్ళంతా వచ్చేసి మా అమ్మను, మా అక్క వాళ్ళు అండ్ ఆల్సో పిన్ని అండ్ మా బావ వీళ్ళందరూ. ఇంకా మిగతా ఇద్దరు పిల్లలు వచ్చేసి మా అక్క వాళ్ళ పిల్లలండి. ఇంకా నార్మల్గా స్మాల్ ఫ్యామిలీ వరకు అని చెప్పేసి కేక్ అయితే కట్ చేస్తున్నాము. వాడైతే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాడండి, అసలు చూడండి చాలా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు. మా బాబు కంటే ఎక్కువ పాపే చాలా ఎగ్జైటెడ్గా ఉంది. చూడండి కేక్ దగ్గర నిల్చొని ఎలా చేస్తుందో. ఇంకా కేక్ అయితే అంతా రెడీ చేసేసాము. వాడు ఎప్పుడు కట్ చేద్దాం ఎప్పుడు కట్ చేద్దాం అని చెప్పేసి రెడీగా నిలబడ్డాడు. ఇంకా కేక్ అయితే కట్ చేపిద్దామని చెప్పేసి మా తమ్ముడైతే కేక్ కట్ చేపించడానికి తీసుకొచ్చాడు. అండ్ ఆల్సో ఇక్కడ అరేంజ్ చేసి అయితే పెట్టేశాము. ఇంకా <clears throat> sparkle అయితే ఇంకా ఆన్ చేసేసాడు. వాడు ఆన్ చేయంగానే వెనక్కి వెళ్ళిపోయాడు చూడండి. అసలు సెకండ్ బర్త్డే కూడా ఇలాగే అండి, చాలా చాలా భయపడిపోయాడు, అస్సలు రమ్మంటే అస్సలు రాలేదు. ఇంకా ఇప్పుడు కూడా అంతే, మా పాప అయితే ఇంక ఏకంగా వెళ్ళిపోయి మా అమ్మ వాళ్ళ కూర్చేసేసుకుంది. ఇంకా వీడికైతే కట్ చేపిస్తున్నానండి. నేను మా ఆయన కలిపి ఇద్దరం కలిసి కట్ చేపిస్తామని చెప్పి ట్రై చేస్తుంటే వాడు నేనే కట్ చేస్తానని చెప్పేసి ఫస్ట్ వాడే కట్ చేసేసాడు. ఆ తర్వాత నేను ఇంకా మిగతాది నేను కట్ చేశాను. ఆ తర్వాత ఇంకా ఫుల్ అంటే ఇంకా ఏడుపండి వాడు, ఎందుకంటే నేనే కట్ చేస్తాను, మొత్తం నేనే కట్ చేస్తాను అని చెప్పేసి ఇంకా చెప్పాడు. అయినా కూడా మా చిన్న ఇంకా మా తమ్ముడు వచ్చేసి కొంచెం ఇంకా వాడిని కొంచెం అయితే కామ్ చేసేసాడు. కామ్ చేసేసి ఇంకా అటువైపు వెళ్ళు, నేను ఫొటోస్ అయితే తీస్తానని చెప్పేసి తీస్తున్నాడు. వాడైతే కట్ చేస్తాడు, ఓన్లీ నేను ఒక్కనే కట్ చేస్తానని చెప్పేసి కట్ చేస్తున్నాడు. ఇంకా ఆ తర్వాత కేక్ అయితే పెట్టడానికి అయితే రెడీ అయిపోయాము. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. ఇంకా ఫస్ట్ అయితే మేమైతే పెట్టేసామండి, కేక్ అయితే తినిపించేసాము. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలైతే వచ్చారండి. వాళ్ళకి అంటే ఎంతో ఎగ్జైటెడ్గా ఉన్నారు, అసలు మేము కేక్ పెడతాము కేక్ పెడతాము అని చెప్పేసి. ఇంకా మా పాప అయితే వచ్చేసింది చూడండి కేక్ తినడానికి. తను ఎప్పటి నుంచో అసలు కేక్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. కేక్ బాక్స్ తెచ్చినప్పటి నుంచి తన పానమంతా అందులోనే ఉంది. కానీ ఎక్కువ తినదండి మా పాప, 2 పీసెస్ అసలు 3 పీసెస్ అట్లా అంతే, ఇంక అంతకంటే ఎక్కువ తినదు. మా బాబు అయితే నువ్వు ఎంతసేపు పెట్టు ఎందరు పెట్టండి తింటూనే ఉంటాడు. ఇంకా అదంతా కేక్ అంత మంచిది కాదు కాబట్టి మేమైతే అవాయిడ్ చేస్తామండి. ఎప్పుడో ఇలా బర్త్డేస్కి తప్పించి అసలు మేము ఇంట్లో కూడా కేక్ అస్సలు తీసుకురాము. కేక్ తీసుకొస్తే ఇంకేముంది, మా చిన్నోడు ఒక్కడే తినేస్తాడు, మాకు కూడా ఇవ్వడు. అంత పిచ్చి వాడికి కేక్ అంటే. అందుకని చెప్పేసి కేక్ కూడా ఇంట్లో ఎప్పుడు నార్మల్ పీసెస్ లాగా కూడా పిల్లలకు కూడా అస్సలు తీసుకొచ్చి పెట్టము. చాక్లెట్స్ కూడా అస్సలు అలవాటు లేదండి వాళ్ళకి. చాక్లెట్స్ తినరు, బిస్కెట్స్ ఓన్లీ బిస్కెట్స్ తింటారు. అండ్ ఆల్సో చిప్స్ ఇంకా కేక్స్ ఇవన్నీ అయితే మేము అసలు అలవాటు చేయలేదు. వాళ్ళకి అసలు తెలియనే తెలియదు. ఎప్పుడో బర్త్డేస్ వస్తే తప్పించి వాళ్ళు అసలు కేక్స్ అనేవి అసలు చూడని కూడా చూడరు. 2 రోజుల నుంచి వాడు ఎగ్జైటెడ్గా ఉన్నాడు బర్త్డే బర్త్డే అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా డే అయితే వచ్చేసింది. ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు, కేక్ తినుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా అందరు కేక్ అయితే పెడుతున్నారు కదా, వాడికైతే ఫుల్ ఎంజాయ్మెంట్గా ఉంది. మంచిగా వాడే తింటున్నాడు. ఇంకొకసారి అయితే తీసుకొని కేక్ పైన వాడే చేయబెట్టేసి తింటున్నాడు. వీళ్ళిద్దరు మా అక్క మా బావ అండి. ఇంత ముందు పెట్టిన వాళ్ళు మా అమ్మ మా నాన్న. ఇంకా మా అత్తయ్య వాళ్ళని అయితే పిలిచాము, కాకపోతే వాళ్ళు దూరంలో ఉంటారు అందుకని చెప్పేసి రాలేదు. ఈ పాప మా ఇంటి పక్కనే ఉంటుంది. ఇంకా తను కూడా వచ్చింది కేక్ కటింగ్ అని చెప్పేసి. వీళ్ళంటే చాలా ఇష్టము పిల్లలంటే. ఇంకా వాళ్ళని A to Z అంటే చాలా వరకు చూసుకుంటారు, బాగా ప్యాంపర్ చేస్తారండి పిల్లలు. తినొచ్చేసి మా చిన్నమ్మ, మా అమ్మ వాళ్ళ చెల్లెలు. ఇంకా తను కూడా కేక్ కటింగ్ అని చెప్పేసి దూరం నుంచి వచ్చింది. చాలా అంటే చాలా ఇష్టం అండి మా పిల్లలంటే. మా పిన్నికి చాలా చాలా ఇష్టము. అసలు ఫోటో దిగుదామంటే చూడండి వాడు ఫోజ్ పెట్టమంటే అస్సలు పెట్టట్లేడు, అందుకని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయింది. వీడియోస్ అయితే తీస్తున్నానులే మమ్మీ అని చెప్పేసి చెప్పాను. వాడు మా తమ్ముడు అండి. వాడు ఏం చేశాడంటే ఫస్ట్ కేక్ పెట్టే ముందే నాకు పప్పి ఇస్తేనే నీకు కేక్ పెడతానని చెప్తే, ఇంకా అప్పుడు కేక్ కోసం అని చెప్పేసి వాడు పప్పి ఇచ్చాడని. లేకపోతే అసలు ఎవరికి బాయ్స్కి అయితే వాడికి కిస్ ఇవ్వడండి ఎక్కువ శాతం. నాకు అంతే, అస్సలు ఎవరికి ఇవ్వడు. ఇంకా ఇప్పటికి అయితే ఇచ్చేశారు. ఇది మా తమ్ముని బర్త్డే గిఫ్ట్ అండి. వాడు స్పైడర్ మ్యాన్ అంటే వాడికి చాలా ఇష్టం అండి. అసలు స్పైడర్ మ్యాన్ అంటే ఎవ్రీ టైం అసలు స్పైడర్ మ్యాన్ చూసుకుంటూనే ఉంటాడు. ఇంట్లో టీవీ ఆన్ చేస్తే చాలు స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ ఏవి చూసినా సరే నీకు స్పైడర్ మ్యానే కావాలి, తనకి స్పైడర్ మ్యాన్ అంటే అంత ఇష్టం అని చెప్పేసి వాడు మా తమ్ముడు అయితే మనకి స్పైడర్ మ్యాన్ డ్రెస్ అయితే ఆన్లైన్లో బుక్ చేశాడు. నార్మల్ది మంచి కాస్ట్లీదే బుక్ చేస్తానని చెప్పాడు కదండి. కానీ ఎందుకు అంతే వాడు అంతా వేస్ట్ చేస్తాడు, ఒకసారికి తప్పించి మళ్ళీ వేసుకోడు. చూడండి వాడు క్యాప్ పెట్టుకోమంటేనే భయపడిపోతున్నాడు, మొత్తం చీకటిగా ఉందని చెప్పేసి భయపడిపోతున్నాడు. వేసుకోమంటే అస్సలు వేసుకోవట్లేదు, అందుకని చెప్పేసి ఇంకా వదిలేసాము. ఓన్లీ ప్యాంట్ షర్ట్ వేసుకున్నాడు. ఫైనల్గా కేక్ కటింగ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత ఇక భోజనాలు అయితే చేసేసాము. కూల్ డ్రింక్స్ అవి తీసేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.